ఈరోజు ఆసిఫాబాద్
ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఆమె ఎన్నిక చెల్లదంటూ ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి అజ్మీరావు శ్యామ్ నాయక్ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. అత్యున్నత న్యాయస్థానంలోనూ కోవాలక్ష్మికి అనుకూలంగా తీర్పు రావడంతో నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు, అభిమానులు, నాయకులు సంబరాలు నిర్వహించారు.
హైకోర్టు నుంచి కొట్టివేసిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా మరి నిన్న కొట్టివేయడం జరిగింది. నీ నిజాయితీ గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. ఒక ఆదివాసీ అమాయకమైన వంటి ఒక ఆదివాసీ మహిళ మీద ఎన్నో ఆరోపణలు చేసినా కూడా మరి మేము నిజాయితీగా గెలిచి మా ఇక్కడ నిలబడుతున్నాము కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా మాకు అందరూ వాళ్ళ ఆశీర్వాదంతో మమ్మల్ని ఎప్పుడు కూడా మమ్మల్ని వాళ్ళ ఆశీర్వాదంతో మమ్మల్ని గెలిపిస్తారు. కాబట్టి ఈరోజు నిజాయితీ గెలిచింది. నిజంగా మా పార్టీ పెద్దలకి, మా కేటీఆర్ సార్ గారికి, హరీష్ రావు సార్ గారికి, పెద్దలు మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కేసు మొత్తం కూడా మరి పార్టీ తరఫుననే మరి చూడడం జరిగింది. కేటీఆర్ సార్ ముందుండి మరి హైకోర్టులో మన తరపు సుప్రీంకోర్టులో వేసిన తర్వాత కూడా మరి మరి చర్య తీసుకొని మరి ముందుండి ఈ కేసు నిజాయితీగా ఈరోజు గెలవడం జరిగింది. ఎన్ని మా మా మీద లేనిపోని ఆరోపణలు ఈరోజు చూశారు కదా. మొన్న చిన్నగా గొడవ అయినప్పుడు కూడా ప్రతిసారి ఏదో ఒక రకంగా ఆయన మా మీద అభరణాలు వేస్తూ, లేకుంటే ఏదో రకంగా ప్రజల ప్రజల్లో తప్పుదోవ పట్టించడానికి మరి మా మీద ఎన్నో అభరణాలు వేసినా కూడా ఈరోజు నిజాయితీగా నీతిగా ఈరోజు ఈరోజు ధర్మమే గెలిచింది, న్యాయమే గెలిచింది. Thank you.